జేబీ మిత్రులారా, నేను మీ మట్టి ప్రసాద్, బహుజన ముక్తి పార్టీ ఖమ్మం జిల్లా అధ్యక్షుడిని. మన భారతదేశంలో దళితుల మీద వివక్షత పూర్వకంగా దాడులు జరుగుతూనే ఉంటున్నాయి రోజు రోజుకి. ఉత్తరప్రదేశ్ రాష్ట్ర రాష్ట్రంలో కానీ, తెలంగాణ రాష్ట్రంలో కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ కొన్ని కొన్ని రాష్ట్రాలలో ఘోరమైన పద్ధతిలో దళితుల మీద దాడులు, వివక్షత అనేది జరుగుతూనే ఉంటుంది. అదేవిధంగా మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని ఒక హాస్పిటల్లో దళితుడు చనిపోతే ఆ దళితుడు చనిపోయిన భార్య, నా భర్త చచ్చిపోయిండు, నేను ఎట్లా బతకాలి అని చెప్పేసి అని ఆమె ఏడుస్తూ ఉంటంటే అక్కడ ఉన్న సిబ్బంది అయితే ఎవరైతే ఉన్నారో, నీ భర్త దళితుడు చచ్చిపోయిండు, ఈ బెడ్ అంతా నువ్వే క్లీన్ చేయాలి, నీ క్లాతులతో నువ్వే తీసుకొని ఇదంతా క్లీన్ చేయాలా అని చెప్పేసి అని ఆ ఐదు నెలల గర్భిణి పట్టుకొని, గర్భిణి అని కూడా చూడకోకుండా అక్కడున్న హాస్పిటల్ సిబ్బంది ఆమెతోని ఆ బ్లడ్ క్లీన్ చేపించే వీడియోలు సోషల్ మీడియాలో మనం చూస్తూనే ఉన్నాం. అంటే ఐదు నెలల గర్భిణి ఉంది, భర్త చచ్చిపోయిండు, ఆమె చాలా బాధలో ఉంది, అయినా కానీ దళితుడు దళితుడు బెడ్డుని మేము ముట్టుకోం, నువ్వు భార్య కాబట్టి నువ్వే శుభ్రం చేసి మా హాస్పిటల్ అంతా కడగాల నువ్వే అని చెప్పేసి అని ఆమెతో చెప్పి స్వయంగా ఆమెను తీసుకెళ్ళి బెడ్ కాడికి వెళ్ళి ఆమెతోని కడిగేయటం అనేది ఎంత దౌర్భాగ్యం అని చెప్పేసి అని ఈ భారతదేశం సిగ్గు తెచ్చుకోవాలని చెప్పేసి అని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే కొన్ని రాష్ట్రాలలో దళితుల నోట్లల్లా మూత్రాలు పోస్తున్నారు. దళితులు మంచి సొక్కాలు వేసుకున్నా వారవట్లేదు, దళితులు కారు కొనుక్కున్నా వారవట్లేదు, దళితులు మంచిగా చదువుకొని ఉద్యోగం చేసుకొని ఆఫీసర్లో కూర్చుంటా కానీ ఓరవట్లేదు. దళితులలో వాళ్ళకి ఇచ్చిన ఉద్యోగం వచ్చినప్పుడు సీట్లలో కూర్చుంటే ఏరేవాడు వచ్చినప్పుడు లేవలేదురా అని చెప్పేసి అని అట్లా కూడా వివక్ష చూపిస్తున్నారు. అంటే వాడు ఒక స్థాయిలో ఉన్న ఒక అధికారి అయినా కానీ, వాడి కింద చేసే సిబ్బంది అగ్రకులస్తుడైనా కానీ అగ్గ ఆ స్థాయిని తగ్గించుకొని కూడా ఈయన లేవాల్సిన పరిస్థితి ఈ భారతదేశంలో ఉంది. అంటే మేము చదువుకున్న వ్యవస్థ గురి కావాలా, కారు కొనుక్కున్న వ్యవస్థ గురి కావాలా, సొసైటీలో మాకంటే రాజకీయంగా మేము ఎదుగుతున్నా వివక్షత గురి కావాలా? మరి ఈ వివక్ష ఎట్లా పోయిద్ది? మమ్మల్ని ఇంకా అంటరాని వాళ్ళే మీరు డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వతంత్రంలో కూడా ఇంకా మమ్మల్ని వారిగా చూస్తున్నారు. కాబట్టి ఈ భారతదేశానికి దళితులు అనేటోళ్ళు ఈ భారతదేశం మూలవాసులు అని చెప్పేసి అని మేము ఈరోజు బలంగా చెప్తున్నాం. ఎందుకంటే దళితులు అనేటోళ్ళు ఊరికి దూరంగా ఉంచి ఊర్లో ఏ సమస్య రాకుండా ఊరు బయటనే సింహంలాగా గజి సింహంలాగా కాపలా ఉంటే దళితులు అని చెప్పేసి అని మేము గౌరవంగా ఫీల్ అవుతున్నాం.